ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణ విద్యాశాఖ నుంచి మరో కీలక బిగ్ భారీ అప్డేట్ వచ్చింది. మొత్తానికి 11,000 పైచిలుకు టీచర్స్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వెంబడే రిలీజ్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ప్రకటించడంతో విద్యాశాఖ చాలా అలర్ట్గా అప్రమత్తమైంది. మొత్తానికి దీనికి సంబంధించి త్వరలో కమింగ్ సూన్లో నోటిఫికేషన్ జారీ చేయబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. తెలంగాణలో డిఎస్సి లేదా టీఆర్టీ, టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఎప్పట్లో నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం అయితే నిజంగా తొందరలోనే ఏ రోజైనా ఒక 2-3 రోజుల్లోనే మొత్తానికి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటికే గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చారు. దాంట్లో 60 పోస్టులను కలుపుతూ 5,000 అంటే 563 పోస్టులు అయ్యాయి. ఆ దరఖాస్తు చేసుకునే వాళ్ళు మాత్రం మార్చ్ 14 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇక డిఎస్సి విషయానికి వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎస్జిటి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, స్పెషల్ టీచర్స్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, డిఎస్సి మోడర్న్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. ఏ క్షణమైనా మొత్తానికి ఒక 2-3 రోజుల లోపే డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం విడుదలయ్యేటువంటి ఛాన్స్ నూటికి 1000% ఉంది. ఓకే, దీనికి సంబంధించి మీకు ఏదన్నా డౌట్స్, సలహాలు, సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel.